జీవితంలో వచ్చిన అన్ని పరిస్థితులు నన్ను మరింత ముందుకు తీసుకెళ్ళాయి, మరింత బలంగా చేశాయి, చేస్తున్నాయి. పరిస్థితులు మనల్ని వెనక్కైనా లాగొచ్చు, వెనక్కే లాగుతాయి నార్మల్గా. కానీ మనం మైండ్ సెట్ చేంజ్ చేసుకొని ముందుకెళ్ళాలి. కానీ కామన్గా అన్నది నెగిటివ్ సంబంధించింది అయితే వెనక్కే లాగుతాయి సార్. మరి మీరు జనరల్గా ఇచ్చేసారు ఒక స్టేట్మెంట్, ముందుకే తీసుకెళ్తాయి అని.
ఆ రోజుకి ఆ నిమిషానికి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాబట్టి మన మైండ్ డైజెస్ట్ చేసుకోలేకపోవడం వల్ల వెనక్కి లాగినట్టుగా అనిపిస్తుంది. కానీ ఆత్మపరంగా గమనిస్తే కొద్ది రోజుల తర్వాత అది చాలా ఉన్నత స్థాయికి మనకు తీసుకెళ్తుంది. నాకు చిన్నప్పుడు తొంభై ఐదులో సూసైడల్ మైండ్ సెట్ వచ్చింది, చచ్చిపోదాం, బతికి లాభం లేదు. ఆ రోజు చాలా బాధాకరమైనది, నేను భరించలేకపోతున్నాను కాబట్టి. కానీ ఆ తర్వాత దాన్ని తట్టుకోవడానికి, దాన్ని ఎలా మేనేజ్ చేయాలి, నేను నన్ను నేను ఎలా ఓవర్కమ్ చేయాలి అని చెప్పి నేను ఎత్తుకుంటూ ఎత్తుకుంటే నాకు ధ్యానం దొరికింది. ఆ తర్వాత పత్రిసార్ దొరికింది. నాకు అదే లేకపోతే ఆ రోజు నేను ఎతికేవాడిని కాదు, అయ్యే అందరిలో గుంపులో గోవింద, నేను కూడా మామూలు జీవితం గడిపేసేవాడిని. నేను తీవ్రంగా ఎతికాను. ఆ తర్వాత వచ్చిన తర్వాత తీవ్రంగా సాధన చేశాను. నా జీవితం ఇదే, వేరే వేరే లైఫ్ లేకుండా ఉండే విధంగా ఇదే నేను లైఫ్ తీసుకున్నాను. తొంభై ఐదు నుంచి నాకు వేరే లైఫ్ లేదు, మిగతావన్నీ అవసరానికి తగినంత ఉన్నాయి, లైఫ్ అంతా ఇదే. సో దానివల్ల నేను చాలా ఎదిగాను. అలా ఎన్నో సంఘటనలు జరిగాయి. అది మొదటి సంఘటన నన్ను ధ్యానంలోకి రావడానికి. ధ్యానంలోకి వచ్చిన తర్వాత కూడా రకరకాల సంఘటనలు. రీసెంట్గా కూడా ఒక మంచి ఒక ఇన్సిడెంట్ జరిగింది. మా అక్క కూతురు పెళ్ళి పెట్టుకున్నాం మా నవంబర్ ఎనిమిది మార్నింగ్ టెన్కు. మా అక్క లేదు, అంతకుముందు చనిపోయింది, చనిపోయారు. దానికి ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ ముందు మిడ్ నైట్ మా అన్న చనిపోయారు.
రీసెంట్గా
జస్ట్ టెన్ డేస్ అయింది, ten days.
Own brother.
One brother. మా అక్క అల్లు చనిపోయింది, మేమందరం కలిసి మా అక్క కూతురు పెళ్లి చేయాలి కాబట్టి మేము బాధ్యత తీసుకుని అందరినీ చేస్తున్నాం. మార్నింగ్ పెళ్ళి, మిడ్ నైట్ గాన్. ఇది చూడటానికి భౌతికంగా చాలా అతి భయంకరమైన సంఘటన, సినిమాటిక్.
అవును అవును.
పెళ్ళి, ఆయన పెళ్ళి పెద్ద, లేట్ నైట్ గాన్. ఏం లేదు, అంత బాగానే ఉన్నాడు. ఇలా సడన్గా ఏదో షార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఎవరు ఏం చేయలేకపోయాం, గాన్. అది భౌతికంగా చూడటానికి ఇబ్బందికరమైన సంఘటన. ఆ రోజు నాకు నేను నా నేను ఉన్న స్థితి అంటే ఎంత ధైర్యంగా ఉండగలిగాను, ఎంత కాన్ఫిడెంట్గా ఆ సిచ్యువేషన్ని, పెళ్ళిని అందరినీ మేనేజ్ చేయగలిగాను అన్నది, అంటే పత్రిసారి వచ్చిన జ్ఞానం యొక్క గొప్పతనం ఆ రోజు నాకు అర్థమైంది.
అంతకుముందే రెండు సిచ్యువేషన్స్ చూశాను ఇలాంటివి, మా నాన్న చూశాను, మా అక్క చూశాను. బట్ ఇది ఒక ఎంటైర్లీ డిఫరెంట్ సిచ్యువేషన్. అందరినీ అట్ ఎ టైం మేనేజ్ చేయాలి నేను, నన్ను నేను మేనేజ్ చేసుకోవాలి, ఇంట్లో వాళ్ళని మేనేజ్ చేయాలి, పెళ్ళి జరిగేటట్టు చూడాలి, పిల్లలు ఏడవకుండా చూడాలి. ఒక టెన్ డేస్ అన్నీ కోర్సెస్. ఆ సమయంలో ఏది కాపాడింది? పత్రిసారి ఇచ్చిన జ్ఞానం.
So finally how you handle that situation sir?
ఇచ్చిన జ్ఞానంతో ఏమాత్రం మా మైండ్ సెట్లో కరెక్ట్గా గమనిస్తే ఏమాత్రం చలనం లేదు.
మీ మైండ్ సెట్ ఎట్లా ఉంది ఆ టైంలో?
మంచి సినిమా చూస్తున్నట్టు చూశాను నేను, నాకు ఏమీ లేదు, నథింగ్.
చెప్పారా ఇంతకీ అది ఆ ఇన్సిడెంట్ జరిగింది అని ఇన్ఫర్మేషన్ బయట?
అన్నీ చెప్పాను, అందరికి హ్యాండిల్ చేశాను, అందరికి మేనేజ్ చేశాను, అన్నీ చేయగలిగాను హ్యాపీగా. అలాంటి సిచ్యువేషన్స్లో కూడా నేను హ్యాపీగా ఉండగలను, కాన్ఫిడెంట్గా ఉండగలను. అంటే ఎలాంటి అంటే మామూలుగా బాధ కానీ దుఃఖం కానీ ఎలాంటి టెన్షన్ కానీ ఏం ఏమీ లేదు, నథింగ్.
అంటే మీకు లోపల ఏమి అనిపించలేదా? మీ బ్లడ్ రిలేషన్, మీ బ్రదర్ అయినా.
ఓన్ ఓన్ అక్క కూతురు పెళ్ళి, ఓన్ బ్రదర్ నాకు నాకంటే ఐదేళ్ళు పెద్ద, నా చేతుల మీదనే హాస్పిటల్ తీసుకెళ్ళాను, గాన్ లేట్ నైట్. అయినా కూడా చెక్కు చెదరలేదు నా మనసు.
సో ఇక్కడ పెళ్ళి కూడా జరిపించేశారు.
పెళ్ళి కూడా అప్పటికప్పుడు వెళ్ళి మాట్లాడి, నేను రాలేము ఈ పరిస్థితుల వల్ల అందరినీ కూర్చోబెట్టి మాట్లాడి పెళ్ళి కూడా జరిగేటట్టు మేనేజ్ చేశాను. ఒక పక్క మా అమ్మ, ఆమె హార్ట్ పేషెంట్, ఆమెను మేనేజ్ చేయాలి. ఒక పక్క మా రెండో అన్న ఉన్నాడు, ఆయనను మేనేజ్ చేయాలి, జనాలు మేనేజ్ చేయాలి, పిలిపించాలి బంధువుల్ని ఇక్కడ కొంతమందిని. సో ఇవన్నీ కూడా హ్యాపీగా చేయగలిగాను. అంటే స్పిరిచువాలిటీ యొక్క గొప్పతనం ఏమిటి? ఆ రోజు పత్రిసారు, ఓహో పత్రిసారు దగ్గర ఉండడం వల్ల ఎన్ని రోజులు నేను ఇది దీన్ని హ్యాపీగా నేను ఎలాంటి అంటే డిస్టర్బెన్స్ లేకుండా శుభ అశుభ పరిత్యాగం అంటారు కదా, అలా మేనేజ్ చేయగలిగాను. రెండు సినిమాల లాగా రెండు ఒకటేసారి, ఆవిడ పెళ్లి జరుగుతుంది, ఇక్కడ ఇది జరుగుతుంది, సినిమాల లాగా స్టోరీ లైవ్. అక్కడ దాని ప్రిపరేషన్ జరిగించాలి, దీనికి దీనికి ఇక్కడ ప్రిపరేషన్ జరిగించాలి, దాని జనాలు పంపించాలి, దీనికి జనాలు పంపించాలి. How I could do this? Because of meditation. అప్పుడు స్టార్ట్ చేసిన మెడిటేషన్ తొంభై ఐదులో నేను స్టార్ట్ చేసి ముప్పై ఏళ్ళ తర్వాత గమనిస్తే ఈరోజు ఈ యొక్క ఇలాంటి సిచ్యువేషన్ని ఆనందంగా, అది కూడా ఒక పక్క అది ఆనందకరమైన సిచ్యువేషన్, ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్న పెళ్ళి, దానికి ఎంతో కష్టపడ్డాం, ఇది unexpected but still managed. That shows our development. ఇది మన ఆత్మ పురోగతికి తార్కాణం, పత్రిసారి ఇచ్చిన జ్ఞానానికి తార్కాణం. ఓహో, అప్పుడు నాకు పత్రిసారి మీద ఇంకా నమ్మకం లక్ష రెట్లు పెరిగింది. ముప్పై ఏళ్ళలో ఎంతో నమ్మకం ఉంది, ఆ ఇన్సిడెంట్లో నన్ను నేను చూసుకున్నప్పుడు ఓకే ఇది కదా సార్ ఇచ్చిన జ్ఞానం, సార్ ఇచ్చిన జ్ఞానం వల్ల నేను ఈరోజు మేనేజ్ చేయగలిగాదా.
మీకు అక్కడ ఎగ్జామ్ ఎగ్జామ్లో మీరు అక్కడ పాస్ అయ్యారు.
ఎస్
ఏం నేర్చుకున్నాము అన్నది మనకు తెలియ సిచ్యువేషన్స్ వచ్చి మనం ఫేస్ చేసినప్పుడే ఓకే ఇంత నేర్చుకున్నామా.
ఎస్
ఆ టైంలో మనం ఏమాత్రం అందరిలాగే మనం ఏడ్చి కింద పడి హ్యాండిల్ చేయలేకపోతే అంతే, ఏం నేర్చుకోలేనట్టే.
ఎవరు ఏడవకుండా ఉండేటట్టు చేసి, అందరినీ కామ్గా అన్ని పనులు చేసుకునేటట్టు చేసి, అంటే వాళ్ళకి గైడ్ చేయగలిగి,
మీ మదర్కి కూడా ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసారా? ఇవ్వలేదా?
కొంచెం మార్నింగ్కి ఇచ్చాం, లేట్ నైట్ అయిపోతే మార్నింగ్కి ఇచ్చాం, పెళ్ళికి ముందే ఇచ్చాం.
పెళ్ళి అయిపోయిన తర్వాత.
బట్ స్టిల్ ఆమెను ముందే తీసుకొచ్చి ఇంటికి నైట్ ఆమెకు చెప్పకుండా మేనేజ్ చేసి, మా వదినకు చెప్పకుండా మేనేజ్ చేసి, కొంతమంది చెప్పకుండా మేనేజ్ చేసి వాళ్ళు తట్టుకోలేరు, కొందరు చెప్పి మేనేజ్ చేసి, కొందరు చెప్పకుండా మేనేజ్ చేసి, ఇవన్నీ మేనేజ్ చేయగ బయట మేనేజ్ చేయాలంటే ముందు నన్ను నేను మేనేజ్ చేసుకోవాలి.
అవును అవును, మీరు మేనేజ్ చేసుకోవాలి.
సో నన్ను నేను హ్యాపీ సిచ్యువేషన్స్లో ఉంచుకోగలిగి ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
అది సహజ సిద్ధంగా జరిగింది, నేను ట్రై చేయలేదు.
మీరేం ట్రై చేయలే, అది ఆటోమేటిక్గా అది అలా మీ లోపల అది ఉంది.
ఎస్, అది ఎలా ఉంది అంటే లాంగ్ టైం ట్రైనింగ్. దానికి మిలిటరీ వాళ్ళకి యుద్ధంకో ట్రైనింగ్ ఇస్తే యుద్ధంలోకి వెళ్తే నార్మల్ అది.
ఏదో వన్ డేలో ఏది జరిగిపోదు కదా సార్ అయినా.
సో మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చిన వాటిలో అయిపోయింది నాకు. అంటే సార్ ముందు నుండి ప్రిపేర్ చేస్తూ వచ్చాడు. సో ప్రతిదీ ఎదుగుదలనే. ఆ రోజు నేను చిన్న బాధను తట్టుకోలేకపోయాను, ఎవరో ఏదో అన్నారని కామెంట్ చేశారని తట్టుకోలేకపోయాను. ఈరోజు ఇలాంటి నా జీవితంలో ఇది మూడో ఇన్సిడెంట్ అయినా ఆనందంగా ఫేస్ చేయగలిగాను. మా నాన్న చనిపోయినప్పుడు నాకు ఏం చలనం లేదు. సార్ నేను అడిగాను మా నాన్న చనిపోయినప్పుడు, మా నాన్న ఒకరోజు సడన్గా ఇలాగే హైదరాబాద్కి వచ్చాడు, నైట్ పడుకున్నాడు, పొద్దున్న లేవలేదు. అప్పుడు నాకేం చలనం లేదు. ప్రతిసారి నేను అడిగాను, నాకేం చలనం లేదు సార్. అరే నువ్వు దాటేసినవరా అన్నాడు. ఇవన్నీ ఎప్పుడో దాటేసినావు కాబట్టి నీకేం ఉండదు, నువ్వు ఇవన్నీ దాటేసావు. సరే, మా అక్క చాలా ఇష్టం, ఆమె ఒకరోజు సడన్గా ఇలాగే మార్నింగ్ ఫోన్ చేశాను, నాకు డౌట్ వచ్చి ఏదో తేడాగా ఉందని. ఆమె కరెక్ట్ ఐదు నిమిషాల ముందు వరకు ఫోన్లో మాట్లాడుతున్నా, గాన్. అప్పుడు నాకు చలనం లేదు. అంటే చిన్న చిన్న వాటికి బాధపడేది ఒక వయస్సులో ఉన్న వ్యక్తిలో నుండి ఎలాంటి వాటికి చలనించ చలించని ఒక మనస్తత్వం ఎక్కడి నుంచి వచ్చింది? అంతకుముందు నేను బాధపడుతూ అయినా సరే ధ్యానానికి వెళ్ళాను, అంటే ఎదిగాను, నేను ఒక మనిషిగా ఎదిగాను. ఆ రోజు అది బాధ అయి ఉండొచ్చు, ఈ రోజు అది ఎదుగుదల. చూడటానికి ఇబ్బందికరంగా ఉండొచ్చు ఆ రోజు, కానీ ఆ చూడటానికి ఇబ్బందికరమైన పరిస్థితి ఈరోజు అంతకంటే వంద రెట్లు ఎక్కువ ఇబ్బందికర పరిస్థితిని కూడా హ్యాపీగా ఎలాంటి చలనం లేకుండా మేనేజ్ చేయగలిగే ఒక పురోగతినిచ్చింది నాకు. దానికి నేనే లైవ్ ఎగ్జాంపుల్. చిన్న చిన్నదానికి కోపడేది, బాధపడేది, ఏడ్చే వ్యక్తి ఈరోజు దేనికి చలనం లేదు, అంతా మన మంచికే. ఎప్పుడైనా ఎక్కడైనా ఆనందంగా ఉండొచ్చు. ఈవెన్ ఆ రోజు మా అన్న ఆడ
చలనం లేకుండా ఉంటే మనిషికి రాయికి తేడా ఏంటి అంటారు కదా సార్.
అదే కదా కృష్ణతత్వం.
యుధిష్ఠిరుడు అని పేరు ఎందుకు పెట్టారు? యుద్ధంలో కూడా స్థిరంగా ఉంటాడు
ఓకే,
అని పేరు అదే. యుద్ధ యుద్ధంలో స్థిరంగా ఉండేవాడు కూడా యుద్ధ స్థిరుడు అని పెట్టారు.
యుధిష్ఠిరుడు. ఓకే.
యుద్ధంలో కూడా శ్రీకృష్ణుడు కూడా యుద్ధంలో నవ్వుతూ ఉంటాడు, ఏం చలనం, టెన్షన్ ఉండదు, బాధ ఉండదు, భయం ఉండదు, ఏం ఉండదు, అలా నవ్వుతూ ఉంటాడు.
జరుగుతున్నది జగన్నాటకం.
సో అదే కదా మనం ఎదగాల్సిన స్థితి. దానికోసమే కదా ఈ ప్రయత్నం, దానికోసమే కదా భిన్నంగా ఆలోచించి కూడా మనం చెప్పుకునే భిన్నంగా ఆలోచించి అంటే ఎప్పుడైనా ఎక్కడైనా ఆనందంగా ఉండటానికి. అవన్నీ నేను రకరకాల అనుభవాలు ఆల్రెడీ చూసి రాసినాయి కొటేషన్స్. ఈరోజు మరొక అనుభవం, ఇది ఒక విచిత్రమైన అనుభవం. సో ఈ విచిత్రమైన అనుభవాల ద్వారా మనం ఎంత డెవలప్ అయ్యామో తెలిసింది. పత్రిసార్ యొక్క జ్ఞానం ఎంత గొప్పదో, శ్రీకృష్ణుడి జ్ఞానం శుభాన్ని అశుభాన్ని పరిత్యజించగలిగితే మనం ఎంత గొప్పగా ఉండగలుగుతాము. మనం గొప్పగా ఉండగలిగితే మనం పది చుట్టూ ఉన్న వారు కూడా మనం సహాయం చేయగలుగుతాము. మనం కుంగిపోతే ఎవరికి సహాయం చేస్తాం? ఆ చలనం లేని అంటే స్థిరంగా ఉండగలిగే స్థితిని మనం సాధించగలిగితే మనం ఇంకా ఎక్కువ మంది సహాయం చేయగలుగుతాం.
వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ సార్, చాలా ఇన్స్పైరింగ్గా అనిపిస్తుంది మీ ఎక్స్పీరియన్స్. అంటే నేను ఆలోచిస్తున్నాను, ఓ my God, నేను అక్కడ ఉంటే నేను ఎట్లా ఉంటాను, ఎలా నేను హ్యాండిల్ చేస్తాను. అట్లీస్ట్ కళ్ళల్లో నీళ్ళైనా వస్తాయి సార్, కళ్ళల్లో నీళ్ళు రాకుండా అయితే ఉండవు.
నాకు అంతకుముందు రాలే, ఆల్రెడీ ఈ థర్డ్ టైం.
బట్ అదే అంటున్నా, కానీ కళ్ళలో నీళ్ళు రాకుండా మీరు చాలా ధైర్యంగా అది అన్నది వండర్ఫుల్ సార్, వండర్ఫుల్
సో ఇదంతా ధ్యానము, జ్ఞానం, పత్రిసారథి యొక్క ధ్యానం, జ్ఞానం. ఇదే డెవలప్మెంట్ అంటే. సిచ్యువేషన్స్లో ఎలా ఉంటాం అన్నది develop.
wonderful experience sir. So మీ బ్రదర్ ఎక్స్పైర్ అవ్వటం వండర్ఫుల్ అని అంటే మన సొసైటీలో నిజానికి అది ఒక హ్యాపీగా సార్ సార్ బాడీ వెకేట్ చేసినప్పుడు కూడా చిన్నక్క చాలా హ్యాపీగా అనౌన్స్ చేసింది. నేను షాక్ అయ్యాను, ఏంటి ఇంత హ్యాపీగా అనౌన్స్ చేస్తుంది అక్క అని. బట్ దానిలో ఉన్న అంతరార్థం ఒకసారి మన కాన్సెప్ట్లు అన్నీ గుర్తు తెచ్చుకుంటే మరణం కూడా మధురమే అని సార్ మాటలు ఒకసారి అలా గుర్తుకొచ్చినాక ఎస్ తిను హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేసి సహజంగా చెప్పింది, తనేం యాక్ట్ చేయట్లేదు. సో ఇంకా అక్కడ ఉన్న మనం ఎందుకు డిస్టర్బ్ అవ్వాలి. బట్ నేనైతే ఏడ్చాను సార్ ఇమీడియట్ న్యూస్ తెలియగానే, దారాలు వచ్చేసాయి కంటల్లో నుంచి, కంట్రోల్ అవ్వలా.
నాకు అప్పుడు కూడా సార్ చనిపోయినప్పుడు దారేదేం రాలేదు, కానీ అమెరికా నుంచి వచ్చాను చూడ్డానికి. సార్ నాకు ఆ అవకాశం మళ్ళీ దొరకదు కదా, ఆ శరీరాన్ని మళ్ళీ చూసే అవకాశం దొరకదు, నేను అమెరికా నుంచి వచ్చాను.
అవునవును చూడాలి కదా అని.
ఆయన ఇచ్చిన జ్ఞానం ఇక్కడ ఉంది కాబట్టి నాకేం బాధ కలగలేదు.
ఎగ్జాక్ట్లీ. బట్ నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను, అయ్యో సార్ వెళ్ళిపోయారేంటి అని అటాచ్మెంట్తో బాగా ఏడ్చాను. బట్ చూసి నేర్చుకున్నా, అక్కే అంత ధైర్యంగా ఉన్నారు, చెప్తున్నారు చాలా. ఆ మాటలు విన్నాక ఎక్కడ లేని లోపల తెలియని రిలాక్సేషన్, లోపలంతా ఉన్న బాధ ఒకటేసారి మాయమైపోయింది. అందుకే సార్ ఎప్పుడు అంటారు సజ్జన సాంగత్యం సజ్జన సాంగత్యం అని, ఆ ఎనర్జీలో ఉండాలి, ఆ పర్సన్స్తో ఉండాలి అని. Anyways sir, thank you, thank you so much. మీ మాటలే కాదు మీ ఎక్స్పీరియన్స్లు కూడా మమ్మల్ని ఎంతగానో ఇన్స్పైర్ చేస్తున్నాయి. Thank you so much once again sir.